కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ముందుగా ఏర్పాటు చేసిన కేక్ ను కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఇండియా కూటమి అత్యధిక స్థానాలు గెలుచుకొని అతి తక్కువ సీట్లతో అధికారం చేరుకోలేకపోయామని అన్నారు. రాహుల్ గాంధీ బీజేపీకి అడ్డుకట్ట వేస్తామని ప్రకటించి ఇండియాలో చేపట్టిన జోడో యాత్ర ఫలితంగా బీజేపీని కట్టడం చేయగలిగామని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రావడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్దండి మల్లికార్జునరావు, రసూల్, ఆదినారాయణ రెడ్డి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, రాయబరేలీ ఎంపీ రాహుల్ గాంధీ గారి 54వ జన్మదిన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. 2024 మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అన్ని కలిపి కూడా దాదాపు మెజారిటీకి చేరువుగా వచ్చి ఆగిపోవడం జరిగింది. మరి భారతదేశంలో రాహుల్ గాంధీ ఏదైతే పాదయాత్ర సందర్భంగా తెలియజేశాడో దేశ ప్రజలకి, రాబోయే ఎన్నికల్లో బీజేపీని నిలువరిస్తాం, అధికారాన్ని కోల్పోయేటట్టు చేస్తామని చెప్పేసి ఆనాడు రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా కూడా మరి అయోధ్య రామాలయాన్ని అడ్డు పెట్టుకొని మత కలహాలు సృష్టించడం జరిగింది. మరి ఎక్కడైతే రాముడి ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయో అక్కడంతా కూడా మరి బీజేపీ ఓడిపోవడం జరిగింది. కనుక భారతదేశంలో హిందువులు కానీ ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు తప్పితే మత కలహాలతోటి రాజకీయ పబ్బం గడపాలనుకుంటే అది చెల్లదు అని చెప్పేసి భారతదేశ ప్రజలందరూ కూడా మరి తీర్పు ఇవ్వడం జరిగింది.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు మా అగ్రనేత, కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను జిల్లా అధ్యక్షుడు మరియు ఒంగోలు పార్లమెంటు మెంబరుగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారిది పుట్టినరోజు వేడుకలు చేసుకోవటం జరిగింది. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేయటం వలన ఈరోజు 236 ఇండియా కూటమి మెంబర్లందరూ కూడా పార్లమెంట్లో ఉండటం, ఇదివరకే ప్రతిపక్షం లేకుండా ఏకపక్షంగా బీజేపీ పరిపాలనకి అడ్డుకట్టగా రాహుల్ గాంధీ ఈరోజు నిలబడటం అనేది మేమందరం అభినందించదగ్గ విషయము.
తమిళనాడులో నుండి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు భారత్ జోడో, అదేవిధంగా మణిపూర్ నుండి ముంబై వరకు భారత్ న్యాయయాత్ర చేసి దేశ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఈ యొక్క ఎలక్షన్లలో మెయిన్ ఎజెండా ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు వారు కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ యొక్క సీట్లను డబల్ చేసి ప్రధాన ప్రతిపక్షంగా నిలిచారు. వారు ఆరు ఆరోగ్యాలతో ఉండి దేశ ప్రజలకు సేవలు అందించాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆయన రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు ఇంకా చూడాలని దేశ ప్రజలందరూ ఎదురు చూస్తూ, ఆయన కోసం ఎదురు చూస్తూ వెయిట్ చేస్తున్నారు.